పక్షపాతిని, వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని ప్రగల్భాలు పలికి అధికారంలోకి రాకముందు 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీని రైతు భరోసా అనేటువంటి పేరుతోటి ప్రజల్లోకి విడుదల చేసి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేయటం జరిగింది. రైతులకి తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భరోసానివ్వటం మాట అటుంచితే ఇవాళ రైతులను అధోగతి పాలు చేసి రైతుల జీవితాలను దుర్భరమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేస్తున్నారు. గత వారం రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో రైతులు పంటలకు నీళ్లు లేక ఇంకొక 2 వారాల్లో పంటలు పొట్టకొచ్చేటటువంటి పరిస్థితిలో నీళ్లు లేకపోతే గింజలు తాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం ధాన్యం కూడా తాలైతే ఎటు కొరగాక కనీసం సగం పంట కూడా చేతికి రాక ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కొంతమంది రైతులుంటే, ఇంకొంతమంది రైతుల పరిస్థితి అసలు పొట్టకు రాకముందే పంట మొత్తం ఎండిపోతే పశువులు మేస్తున్నాయి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపుగా ఈ యాసంగికి 50,84,000 ఎకరాలలో వరి పంట వేయటం జరిగింది. ఈ 50 లక్షల ఎకరాల్లో సగానికి పైగా పంటలకు ప్రస్తుతం నీటి సరఫరా అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. మరి రైతు ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో రైతు భరోసా ఇస్తామని చెప్పి ఒక గ్యారంటీగా పెట్టి దాని వైపు ఎటూ చూడలేదు. వాళ్ళు ఇస్తామని చెప్పినటువంటి 15,000 రూపాయల రైతు భరోసా పైసలు ఈ రోజు వరకు కూడా మొత్తం రైతులకు పడలేదు. రైతు కూలీలకు ఇస్తామని చెప్పినటువంటి 12,000 రూపాయలు ఎవరికి ఇవ్వలేదు. కౌలు రైతులకు ఇస్తామని చెప్పినటువంటి 15,000 రూపాయల జాడలేదు, పత్తలేదు. ఈ 12,000 రూపాయలు ఇస్తాము రైతు కూలీలకు అని చెప్పిన దానికి కూడా ఈ రోజు వరకు కూడా అసలు ఆ వ్యవసాయ కూలీలను ఎట్లా గుర్తిస్తారు, ఎవరికి ఎవరికి ఇస్తారు, దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక కానీ వాళ్లను గుర్తించేటటువంటి ఒక కమిటీని కూడా ఈ రోజు వరకు వేయలేదు. రైతు భరోసా విషయంలో కూడా ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తారు, ఎక్కడ దాకా సీలింగ్ పెడతారు, దానికి సంబంధించి కూడా 100 రోజులు కావస్తున్నా ఎటువంటి ప్రణాళిక లేదు. ఈనాటి వరకు కూడా ఎటువంటి కమిటీ లేదు. ఇంకొక 2 రోజులో 3 రోజులో అయితే లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ వస్తుంది. ఒకసారి షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎటువంటి జీవో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ తీయడానికి వీల్లేదు. రైతు భరోసా గ్యారంటీ కింద కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, పంట పండించినటువంటి ధాన్యంలో ప్రతి క్వింటాల్కు కూడా 500 రూపాయలు మేము బోనస్ కట్టిస్తాము అని చెప్పినారు. మరి ఈ రోజు వరకు కూడా మీరు కనీసం జీవో కూడా తీయకపోతే రేపు యాసంగి పంట వచ్చిన తర్వాత బోనస్ ఎట్లా కట్టిస్తారు?
నిజంగా మీకు బోనస్ ఇచ్చేటటువంటి ఉద్దేశం ఉంటే ఈ పాటికే జీవో ఇష్యూ చేయాలి కదా. అంటే ఒక పేపర్ మీద విషయం రాసి సంతకం పెట్టడానికి కూడా రేవంత్ రెడ్డి గారికి కానీ, వ్యవసాయ శాఖ మంత్రికి కానీ, కన్సర్న్డ్ ఆఫీసర్స్కి కానీ టైం సరిపోతలేదా? అంటే ఇది ఖచ్చితంగా రైతులను మోసం చేయటమే. మీరు ఇస్తా అన్నటువంటి రైతు భరోసా 15,000 అటే పోయినాయి. మీరు ఇస్తారన్నటువంటి కౌలు రైతులకు 15,000 అటే పోయినాయి. మీరు ఇస్తా అన్నటువంటి రైతు కూలీలకు 12,000 వాటి ఊసే లేదు. క్వింటాల్కు 500 బోనస్ అన్నది అటే పోయింది. ఇక అంటే రైతు భరోసా లేదు, గిరోసా లేదు. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు పెద్ద పీటలు చిన్న పీటలు వేసుకునేటువంటి పంచాయతీ తప్ప నీ సీటు నేనెట్లా గుంజుకోవాలి, నా సీటు నువ్వెట్లా గుంజుకోవాలి, ఎవలకు ఏ మినిస్ట్రీ కావాలి, నువ్వెంత ఎత్తుపీట మీద కూర్చోవాలి, నేనెంత చిన్నపీట మీద కూర్చోవాలనే పంచాయతీ వస్తుంది తప్ప రైతుల పంచాయతీని పట్టించుకునేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. మేం రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన. మీకు తెలుసు, వారం రోజుల నుంచి పంటలు ఎండిపోతున్నాయి, రైతులు గగ్గోలు పెడుతున్నారు, అరన్న గోసపడుతున్నారని. ఈ రోజు వరకు వ్యవసాయ శాఖతోటి ముఖ్యమంత్రి గారు అధికారులతోటి కానీ ఆ మంత్రిని కూర్చోబెట్టుకొని కానీ ఒక సమీక్ష చేసినారా? మరి ఈ 50 లక్షల ఎకరాలకు వరి పంటకు నీళ్లు ఎట్లా ఇద్దామనేటువంటి ఒక ప్రణాళిక మీ దగ్గర ఏమన్నా ఉన్నదా? అసలు నీళ్లు ఎంత పర్సంటేజ్ ఉన్నాయి, ఏ ప్రాజెక్టులకెళ్ళి నీళ్లు వస్తాయి, మరి రేపు పొద్దున రాబోయేటటువంటి నెల రోజుల్లో కూడా ఈ యాసంగి పంట పూర్తయ్యేదాకా కూడా అసలు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉన్నదా లేదా? ఇప్పటి వరకే ఎండిపోయినటువంటి పంట పొలాలకు మీరేమన్నా పరిహారం ఇచ్చేటటువంటి అవకాశం ఉందా? ఆ దిశగా ఏమన్నా ఆలోచన చేసినారా? కనీసం పంట నష్టపోతే ఆ పంట నష్ట పరిహారం చెల్లించేటటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన పథకం అనేటువంటి ఒక పథకాన్ని పెట్టింది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక 2 సంవత్సరాల కాలం దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎక్కడ బీజేపీకి పేరొస్తుందో అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా అడ్డం పడ్డారు. మరి అలా చిత్తశుద్ధి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైనా ఫసల్ బీమా యోజన పథకాన్నైనా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఈ 100 రోజుల్లో కనుక రైతులను దాంతో అటాచ్ చేసి ఉండి ఉంటే ఇప్పుడు పంట నష్టపోతే కూడా వాళ్ళకి ఏమన్నా పరిహారం వచ్చు రైతులకి. ఆ దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా ఆలోచన చేస్తున్నదా చేస్తలేదా? గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యవసాయ ప్రణాళిక లేదు. మరి అలా వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైనా కొత్తగా ఏదన్నా ఒక వ్యవసాయ ప్రణాళికను ఈ రోజు వరకు సిద్ధం చేసిందా చేయలేదా?
ఒకవేళ నిజంగానే నీళ్లు రాకపోతే, నీళ్ళు వచ్చేటటువంటి అవకాశం లేకపోతే, గతంలోనే యాసంగి మొదలయ్యేటటువంటి ముందే వ్యవసాయ శాఖ కావచ్చు, నీటిపారుదల శాఖ కావచ్చు, కొన్ని ప్రాంతాలకి క్రాప్ హాలిడే కూడా ప్రకటించారు. మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు అధికారంలో డిసెంబర్ 9 వరకే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదన్నా సూచన చేసినదా? ఒక సమీక్షా సమావేశం పెట్టి ఆల్టర్నేట్గా ఏ పంటలు వేసుకోవాలి, మరి ఈ పంటలు వేసుకుంటే నష్టపోతారు కాబట్టి ఏమన్నా ప్రత్యామ్నాయ పంటల వైపు కనుక వాళ్ళని ఏమన్నా వాళ్ళకు మార్గం చూసేటటువంటి ప్రయత్నం ఏమన్నా చేసినదా? వీటితో పాటు ఇవాళ మేము ఇంకొక సూచన కూడా చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో విత్తనాల మాఫియా జరిగింది, ఎరువుల మాఫియా జరిగింది, కల్తీ విత్తనాలతోటి అనేక మంది రైతులు నష్టపోయినారు. ఎక్కడ కూడా ఏ మాఫియాను ఏ దందాను కంట్రోల్ చేసేటటువంటి బాధ్యతను టీఆర్ఎస్ పార్టీ నిర్వర్తించలే. ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు కల్తీ విత్తనాలను అరికట్టే విషయంలో, కల్తీ ఎరువులను అరికట్టేటటువంటి విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకొని ఒక ప్రణాళికబద్ధంగా రైతులకు న్యాయం చేసే దిశగా ఆలోచించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేయాలని చెప్పి రైతు కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏడాదికి 6,000 రూపాయలు ఇస్తూ ఒక్కొక్క ఎకరానికి 2 పంటలకు 18,000 రూపాయలను ఎరువుల సబ్సిడీ కింద ఇస్తూ ఇవాళ రైతులకు కావాల్సినటువంటి ఎన్ని రకాల మేలు చేయాలో అన్ని రకాల ఫసల్ బీమా యోజన కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, లేదంటే సాయిల్ టెస్ట్ల కోసం కావచ్చు, వాళ్ళు రైతు పండించినటువంటి పంటలను ఈనాం ద్వారా మార్కెటింగ్ చేసుకొని ఆన్లైన్ మార్కెట్లో కూడా పంటలను అమ్ముకునేటువంటి వెసులుబాటును కల్పించడం కావచ్చు, తెలంగాణ లాంటి ప్రాంతాల్లో పసుపు బోర్డును కూడా రైతుల సంక్షేమం కోసం మార్కెటింగ్ సౌకర్యాలను పెంచాలని చెప్పి ఇవ్వడం కావచ్చు, ఇట్లాంటి రైతులకి మేలు చేసేటటువంటి పనులు ఒకవైపు చేస్తుంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రైతుల గోడుతోటి మాకు సంబంధమే లేదు, రైతులు ఏడబోతే మాకెందుకు, మాకెంతసేపు మా కుర్చీల పంచాయతీ తప్ప వేరే పంచాయతీ లేదు. చిత్రంగా ఉన్నది ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయితే రైతు సమస్యల పైన మాట్లాడకుండా, 6 గ్యారంటీల మీద మాట్లాడకుండా ఈ ముఖ్యమంత్రి గారు పాత ముఖ్యమంత్రి గారి మీద సవాల్ చేస్తారు, పాత ముఖ్యమంత్రి గారు కొత్త ముఖ్యమంత్రి గారి మీద సవాల్ చేస్తారు, తోడలు కొట్టుకుంటారు, మీసాలు తిప్పుతారు, నువ్వు వస్తావా నేను రానా అని టైం లైన్లు డేట్ లైన్లు పెట్టుకుంటారు. మరి అవి చేయడానికంటే బదులు ఇవాళ ఖచ్చితంగా రైతులకు కావాల్సినటువంటి నీళ్లు ఇచ్చే విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఒక కార్యాచరణ దిశగా ఆలోచన చేయలేదు?
కాళేశ్వరాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి దాని మానాన అది జరిగే కార్యక్రమం విషయంలో ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసి మొత్తం టూర్లు వేసుకొని పోయినారు కదా. మరి ఇప్పుడెందుకు వ్యవసాయ శాఖ అధికారులను ఎక్కడెక్కడ పంటలు ఎండిపోతున్నాయి, రైతులకు మనం ఏం చేయాలి అని చెప్పి ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం లేదు. చాలా సందర్భాల్లో కూడా చెప్తారు, రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు అని. ఇవాళ రైతుల్ని ఏడిపిస్తే, తెలంగాణ రాష్ట్రంలో అన్నదాతలను గోసపుచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీకి అది మంచిది కాదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రైతుల పక్షపాతి పార్టీగా, రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వరి పంట పండిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఆ పంట పొలాలకు నీరందించేటటువంటి మార్గాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సమీక్షను నిర్వహించి దాన్ని వెసులుబాటు చేయాలి. పంట నష్టపోయినటువంటి వాళ్లకు, ఎండిపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం ఇచ్చే దిశగా ఆలోచన చేయాలి. రైతులను అలాగే ఇరిగేషన్ అధికారులను, వ్యవసాయ అధికారులను అప్రమత్తం చేసి రైతులకు నష్టం జరగకుండా ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్లను ఈ విపత్తు నుంచి బయటపడేసేటటువంటి మార్గాన్ని చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరటువంటి పని చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడి డెఫినెట్గా రేపొద్దున రైతుల కోసం మేము ఉద్యమం చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ పైన సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం కూడా. ధన్యవాదాలు.